Hello friends, welcome to my channel. బంగారంపై కేంద్ర ప్రభుత్వం మరోసారి భయంకరమైన ప్రకటన జారీ చేసింది. ఎవరు ఊహించని విధంగా ఈ అప్డేట్ ప్రకటించిందండి. బంగారం కొనుగోలుదారులు అలర్ట్ అవుతున్నారు, అలాగే పెట్టుబడిదారులు కూడా షాక్ అవుతున్నారు. గోల్డ్ బంగారం కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోమని కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఆన్లైన్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్పై సెబీ హెచ్చరికలు పంపించింది. ఒకవేళ ఈ ఎవరైనా పాటించకుండా ఉన్నట్లయితే మీరు చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయండి. అమాంతం బంగారం పెరుగుతోంది, ఒక్కసారిగా పడిందంటే చాలా అమ్ముకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ చెప్పినటువంటి అప్డేట్ ఏంటి? అలాగే చాలామంది ఆన్లైన్లో బంగారంపై పెట్టుబడులు పెడుతూ ఉంటారు, వారికి కూడా అలర్ట్ వచ్చింది. ఆన్లైన్ ద్వారా గోల్డ్ ఇన్వెస్ట్మెంట్పై సెబీ హెచ్చరికలు జారీ చేసింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి మీకు పూర్తిగా చెప్తాను బంగారంపై వచ్చినటువంటి ఈ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అని మీకు చెప్పే ముందు మన వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అని మీకు వీడియోలో చెప్తాము. ఇక మనం పాయింట్లోకి వచ్చినట్లయితే, సెబీ తన తాజా ప్రకటనలో తెలిపిన వివరాల ప్రకారంగా చూసుకున్నట్లయితే డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్ ఉత్పత్తులు సెక్యూరిటీల మార్కెట్లు ఫ్రేమ్వర్క్ కింద లేవు. అంటే వీటిని సెక్యూరిటీలుగా లేదా వస్తువులుగా గుర్తించలేదు. అందువల్ల ఈ యొక్క ప్లాట్ఫామ్ల ద్వారా పెట్టుబడి పెట్టే వారికి సెబీ నియమాల ప్రకారం ఎటువంటి రక్షణ ఉండదు. అంటే డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్ ఉత్పత్తులు సెక్యూరిటీ మార్కెట్లో లేదని చెప్తున్నారండి. ఆన్లైన్లో పెట్టే పెట్టుబడికి మీకు సెబీ గ్యారంటీ ఇవ్వదని చెప్తున్నారు. సెబీ ప్రకారం ఇటీవల కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లు పెట్టుబడిదారులకు డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్ పేరుతో బంగారంలో పెట్టుబడి పెట్టే అవకాశాన్ని అందిస్తున్నాయి. కానీ ఈ ఉత్పత్తులు అధికారికంగా గుర్తింపు పొందిన సెబీ నియంత్రిత గోల్డ్ ఉత్పత్తుల కిందికి రావు. అందువల్ల వాటిలో పెట్టుబడి పెట్టడం పెట్టుబడిదారులకు నష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉందని సెబీ హెచ్చరించింది. ప్రస్తుతం భారత మార్కెట్లో తనిష్క్, ఎంఎంటీసీ, ప్యాంప్, ఆదిత్య బిర్లా బ్యాంక్ వంటి అనేక సంస్థలు డిజిటల్ గోల్డ్ సేవలను అందిస్తున్నాయి. ఉదాహరణకు తనిష్కా ప్లాట్ఫామ్ ద్వారా కస్టమర్ను కేవలం వందతోనే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ బంగారాన్ని భవిష్యత్తులో ఒకవేళ మార్చుకోవచ్చు లేదా తాకట్టు పెట్టవచ్చు అని కంపెనీ కూడా తెలిపింది. అలాగే ఎంఎంటీసీ పిఏఎంపి ప్యాంప్ ఎంఎంటీసీ ప్యాంప్ ద్వారా కూడా తమను డిజిటల్ గోల్డ్ రంగంలో అగ్రమావిగా పేర్కొంటూ వినియోగదారులు ఎప్పుడైనా బంగారం కొనుగోలు చేయవచ్చని, అమ్మవచ్చని కూడా, రిడీమ్ చేసుకోవచ్చని కూడా చెప్పింది. ఆదిత్య బిర్లా బ్యాంక్ కూడా డిజిటల్ గోల్డ్ సేవలు అందిస్తున్న సంస్థలో ఒకటిగా ఉంది.
అయితే మార్కెట్ నిపుణుల మాటల్లో ఈ అన్ని ప్లాట్ఫామ్లు ప్రైవేట్ కంపెనీలచే నిర్వహించబడుతున్నందున భద్రతా, పారదర్శకత విషయంలో సందేహాలు ఉండే అవకాశం ఉంది. బంగారం భౌతికంగా ఎక్కువ నిల్వ చేస్తుంది. బంగారం భౌతికంగా ఎక్కువ నిల్వ చేస్తున్నారని కూడా చెప్తున్నారండి. ఆ భద్రతా ప్రమాణాలు ఏమిటి అన్న అంశాలు పెట్టుబడిదారులు ముందుగా పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంటుంది. పరిశీలించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఈ నేపథ్యంలో సెబీ స్పష్టంగా పేర్కొంది, డిజిటల్ గోల్డ్ పెట్టుబడులు పెట్టుబడిదారులకు ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ ఇవి సెక్యూరిటీ మార్కెట్ చట్టాల పరిధిలో లేవు పెట్టుబడులు. అలాగే ఈ యొక్క పెట్టుబడులు ఏవైతే ఇప్పుడు చెప్పామో ఇవన్నీ కూడా సెక్యూరిటీ కింద లేని పరిధిలో ఉన్నట్లు చెప్తున్నారు. అందువల్ల వాటిలో పెట్టుబడి పెట్టే ముందు పూర్తి సమాచారం సేకరించి తర్వాతే పెట్టుబడి పెట్టాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. చూశారు కదా, ఆన్లైన్లో పెట్టుబడి పెట్టే వారికి గవర్నమెంట్ ఎటువంటి గ్యారంటీ ఇవ్వదని చెప్తున్నారు. ఆన్లైన్లో పెట్టుబడిదారులకు సెబీ అని చెప్పేసి బ్యాంకులకు, భారతదేశంలో అన్ని బ్యాంకులకు ఆర్బీఐ హెడ్ లాగా ఆన్లైన్లో మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో స్టాక్ మార్కెట్ కానీ, ఆన్లైన్లో గోల్డ్, డిజిటల్ గోల్డ్ కానీ వీటన్నిటికీ కూడా సెబీ రిజర్వ్ బ్యాంక్ లాగా మెయింటైన్ అవుతుంది. ఈ యొక్క సెబీ చేతులు ఎత్తేసింది. ఆన్లైన్లో పెట్టుబడి పెట్టే వారికి మాకు సంబంధం లేదు, ఆన్లైన్లో గోల్డ్ కొనే వారికి మాకు గ్యారంటీ లేదని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఎవరైనా గోల్డ్ తీసుకోవాలనుకుంటే వారు చేతికి తీసుకోవడమే మంచిది. ఫిజికల్గా గోల్డ్ మీరు వెళ్ళి షాపుకు వెళ్ళి గోల్డ్ మీకు నచ్చినంత ఎన్ని గ్రాములు అయితే అన్ని గ్రాములు తీసుకుని ఎత్తి పెట్టుకోవడమే మేలు అని చెప్పి ఇక్కడ మనకు సూచన అయితే ఇస్తూ ఉన్నారు.